Welcome to Mega9TV. నేను కావ్య. కాకినాడ గేట్వే పోర్ట్ అభివృద్ధిపై ఉన్నతాధికారులతో రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇవాళ సమీక్షా సమావేశం నిర్వహించారు. కాకినాడ గేట్వే పోర్ట్ అభివృద్ధి పనుల పురోగతి, భూసేకరణ సమస్యలు, పోర్టుకు రైల్వే లైన్ అనుసంధానం వంటి అంశాలపై అధికారులతో చర్చించారు. ఈ సమావేశంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ఎలిఫెంటా కేవ్స్ ఉంది కాబట్టి మనకి అక్కడ బ్రేక్ వాటర్ అవసరం లేదు. ఇక్కడ కూడా కాకినాడలో, మన కాకినాడ సీ పోర్ట్లో మనకి బ్రేక్ వాటర్ లేదు. ఓ ఐలాండ్ ఉండడం వల్ల న్యాచురల్గా ఒక బ్యారియర్ మనకి ట్రాన్స్ఫర్.
వైజాగ్ కూడా
డాల్ఫిన్, అవుటర్ హార్బర్ ఎక్కడైతే న్యాచురల్ బ్యారియర్ ఉందో అక్కడ మనకి అవసరం ఉండదు. ఇలా
ఇక్కడ మీరు మ్యానుఫ్యాక్చర్ తయారు చేసినప్పుడు వాళ్ళు ఎవరైనా ఉంటారా? విజిట్కి వస్తారు. ఎందుకంటే వాళ్ళ గుడ్ will పోతుంది కదా ఎక్కడైనా.
వాళ్ళు మౌల్డ్ తయారు చేసినప్పటి నుంచి
పోతున్నా సార్, వీళ్ళ డిజైన్ ప్రకారం లేదు, అందువల్లనే ఫెయిలియర్ అవుతుంది అనేది వాళ్ళకి కూడా క్లెయిమ్ చేయకూడదు సార్. అందువల్ల డెఫినెట్లీ
అందుకే అది అడుగుతున్నా.
సిపిడబ్ల్యూఆర్ఎస్ చెన్నైలో ఉంటుంది, ఐఐటి చెన్నై కదా సార్ వస్తున్నది.
వీళ్ళు సిడబ్ల్యూపిఆర్ఎస్ చేంజ్ చేస్తారు.
సరే, సిడబ్ల్యూపిఆర్ఎస్ పూణే.